అద్భుతంగా ఉంది.
ఉమ్.
అది చదివితే సరళమైన పదాలతో వివరంగా చెప్పారు.
ఆ.
అయితే ఆ పుస్తకంలో ఒక కథ ఆహ్, చాలా ఆహ్, ఇంట్రెస్టింగ్‌గా ఉంది. ఏంటంటే శ్రీనివాసుడు, వరాహస్వామి మధ్య జరిగిన ఆ కథ వృత్తాంతం ఏదో మీ ద్వారా వినాలని ఆహ్, మాకు కోరికగా ఉంది.
ఆ. ఓ బాగానే ఉంది. శ్రీహరి వైకుంఠం వీడి లక్ష్మీ కోసము తిరుగుతూ తిరుగుతూ మన ఆంధ్రదేశం వచ్చారు. ఆయన వచ్చి ఏడు కొండల పైనేమో వెతికాడు, ఎక్కడా కూడా లక్ష్మీదేవి కనిపించలేదు. అలా వెళుతూ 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 ఉండగా ఒక చోట పర్ణశాల కనిపించింది ఆయనకి. ఆ పర్ణశాల నుండి భజనలు వినిపిస్తున్నాయి ఆయనకి.
కొండపైనే.
కొండపైన భజనలు వినిపిస్తున్నాయి. వినిపిస్తుంటే ఎవరో ఉన్నారు అక్కడ అనుకోని వెళ్తాడు. ఈ లోపుగా ఆ అమ్మా అని ఎందుకు శారీరక బాధ కలిగింది ఆయనకి. బాధ వల్ల ఏమో తట్టుకోలేక అమ్మా అని కేక వేస్తాడు. ఆ కేక విని ఆ వకుల మాతని యోగిని మహామాత ఉంది అక్కడ. ఆ అమ్మ స్వయంగా వస్తుందన్నమాట. ఆమెకి ఏంటంటే కృష్ణ భగవానుడి యొక్క గొంతులా వినిపించి వచ్చింది. ఆయమ్మ వచ్చి ఈయన్ని కౌగులించుకొని తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి స్నానపానం చేసి, ఏంటి నాయనా నీ కష్టం వచ్చింది, ఎలా అయిపోయావు, ఎక్కడ దెబ్బ తగిలింది, ఎలా తగిలింది తగిలింది అని బాగు చేస్తుంది. చేసి అంతా అయిపోయినాక, భజన పూర్తి అయిపోయినాక ప్రసాదం తింటారు. తిన్నాక మరుసటి నాడు తెల్లవారులేక కానీ, నాయన ఇక్కడ దగ్గరలో వరాహస్వామి ఆయన ఉన్నారు, ఆయన అక్కడికి అందరూ వెళ్తారు, ఆయన దగ్గర ఆశీస్సులు తీసుకుంటే మనకు శుభంగా జరుగుతుంది, అలాగే మనం కూడా రేపు వెళ్ళి ఆ శుభాశీస్సులు తీసుకుందాము, వెళ్దాం పదా అంటారు.
అంటే వెంకటేశ్వర స్వామి కొండపైకి రాకముందే వరాహస్వామి అక్కడ కొలువై ఉన్నారు.
అదనమాట.
హ్మ్. హ్మ్.
అంతకుముందే అక్కడ కొలువు ఉన్నాడు అనమాట.
హ్మ్.
అందుకే అతని అధీనంలో ఉంటుంది అతను.
హ్మ్.
అలాగే ఒకరి మాతను ఈ శ్రీ హరి, శ్రీనివాస పేరు రాదు, హరి ఇద్దరు కలిసి వెడతారు. వెళ్తే ఆయన దగ్గర సేవలు చేసి, ఆయన పూజలు చేసి, ఆయన ప్రసాదం తీసుకుంటారు. తీసుకునేప్పుడు ఈయనకి ఏమిటంటే బుద్ధి పుట్టింది. ఈ ప్రదేశం శ్రీనివాసరాజు ఇంకా పేరు ఆ పేరు రా రాదు అప్పటికి హరి.
శ్రీనివాసుడు ఆహ్, మన శ్రీనివాసుడు. ఓకే. ఓకే. హరికి. ఆ!
అప్పుడేమో అడుగుతూ ఇవన్నీ చూస్తాడు, ఈ పరిసర ప్రాంతాలు, ఈ వాతావరణం చూసి ఇక్కడ ఉంటే బాగుంటుంది, మంచి ప్రదేశం ఇది, ఇక్కడ నివాసం ఉండాలని ఆయన కోరిక కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
కలిగి వరాహస్వామిని నమస్కారం చేసి ఏమంటాడంటే, స్వామి ఇక్కడ నేను ఉండిపోవాలనుకుంటున్నాను నివాసము, నాకు ఇక్కడ కొంత స్థలం కావాలి, నూరు అడుగులు జాగా చాలు నాకు, నివాసం ఉంటాను.
హ్మ్. హ్మ్.
కానీ కావాలంటే నా అధీనం ఉన్నటువంటి దాన్ని కావాలంటే నేను మీరు కొంత పైకం చెల్లించాలంటాడు వరాహస్వామి.
అంటే ఆహ్, హరికే వరాహస్వామి ఆహ్, పైకం అడగడం అనేది జరిగింది.
జరిగింది. జరిగితే ఏమిటంటే, నా దగ్గర లక్ష్మీ లేదు, నేను డబ్బులు ఇవ్వగలను, నాకు మీరే ఇవ్వాలి, స్థలం ఇస్తే కట్టుకుంటాను నేను అనగానే వరాహస్వామి దిగు చూసి చూస్తాడు, ఈయన ఎవరు అని.
హ్మ్. హ్మ్.
చూడగానే ఆయన వైకుంఠవాసుడు శ్రీనివాసుడు అంటే ఆయన శ్రీమన్నారాయణుడేను అని చెప్పి ఉద్దేశంతో తప్పకుండా నీకు స్థలం ఇస్తాను కట్టుకుంటాడు. అప్పుడు నువ్వు జాగా ఆయనకి రాసి ఇచ్చేస్తారు. ఆ కాగితం పట్టుకొని ఒకలాదేవుణ్ణు వీళ్ళిద్దరూ బయలుదేరుతారు. బయలుదేరే ముందు ఏమంటాడంటే శ్రీనివాసుడు, హరి ఇక నుంచి నా భక్తులు నన్ను పూజ చేయడానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ముందుగా మీకు పూజ చేసి మీ సేవలు చేసి మీకు నైవేద్యం పెట్టిన తర్వాత మాత్రమే వాళ్ళు నా దర్శనానికి వస్తారు అని మాటిస్తున్నాను.
హ్మ్.
ఈ మాట మీకు చెల్ చెల్లుతుంది కలియుగములో.
ఓహ్! అంటే వెంకటేశ్వర స్వామికి ఆయన స్థలం ఇచ్చినందుకు గాను పైకముకు బదులుగా ఆయన చెప్పిందేంటి వాగ్దానం?
ఉమ్, ఆ, ఉమ్, ఆ,
ముందుగా మీ దర్శనం వరాహస్వామి గారి దర్శనం అయిన తర్వాత ఆయనకి నైవేద్యం సమర్పించిన తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల ఆ దర్శనానికి ఒక ఆయన యొక్క ఆశీస్సులు ఉంటాయనేది ఆయన ప్రకటించడం జరిగిందంటారు.
ఆ, ఆ, జరిగింది. అది ఆ మాట ఇప్పటికి కూడా చెల్లుబాటు అవుతుంది అనమాట.
ఒక ఇప్పటికీ అదే ఆహ్, మనకి జరుగుతుంది తిరుపతిలో.
తిరుపతిలో నేటి వరకు జరుగుతుంది.
హ్మ్.
దాని పద్యం కూడా.